Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతం. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై రెండవ తేదీ అనగా మంగళవారం తేదీ. ఈ రోజున మకర రాశి జాతకులు మీ జీవితం తలక్రిందులు కాబోతోంది. దేవుడు పగబట్టినట్లుగా ఇంత పెద్ద శిక్ష వేయబోతున్నాడు. మీరు అసలు ఆలస్యం లేకుండా వీడియో చూడండి, ఏం జరగబోతుందో తెలుసుకోండి. అలాగే ఈ విధమైన జ్యోతిష పరిహారాలు పాటించండి. అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటో కూడా సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు వీరు ఏ పనులు చేసినా సరే వీరికి అనుకూలంగా ఉండబోతుంది. ఈ రోజున ఒక వ్యక్తి వల్ల వీరికి వీరి జీవితం అంతా కూడా తలక్రిందులుగా మారబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, వీరి జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకుందాము. ఈ రాశి వారికి కోపం వస్తే చాలా భయంకరంగా మారిపోతూ ఉంటారు. ఏ పనిలో అయినా కూడా విజయాన్ని సాధించే సత్తా ఉంటుంది. వీరికి అహంకారం కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. వీరికి ఎవరైనా సరే సలహా ఇచ్చినా సూచన చెప్పినా అస్సలు నచ్చదు. తమ కోపం చల్లబడేంత వరకు కూడా వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇక ఈ రాశి వారిని పలకరించడానికి ఎదుటి వ్యక్తులకు కొంచెం గుండె గుబులు ఉంటుంది. వీళ్లతో మాట్లాడాలంటే అమ్ము అనుకునే విధంగా వీళ్ల ఆహార్యం కావచ్చు, వీళ్ళ మాట తీరు కానీ ఉంటుంది. సో అందువల్ల ఈ రాశి వారిని చూసినప్పుడల్లా చాలా వరకు చాలా మందికి భయం వేస్తూ ఉంటుంది. ఎదుటి వారు వీళ్లతో మాట్లాడాలి అంటేనే కొంచెంగా ఎక్కువగానే భయపడతారని చెప్పాలి. అయితే ఈ రోజున వీరి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు అయితే తిరగబోతుంది. అది ఏమిటి అంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. ముఖ్యంగా వీరు కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చెలాయించాలనే తత్వంతో ఉంటారు.
అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకమైన స్వభావం కలిగి ఉంటారు. అందరితో కూడా సమానమైన దృష్టితో ఉంటూ ఉంటారు. అందరినీ ఒకేలాగా చూస్తారు. చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇక వీరు వ్యాయామం చేయడం చాలా ముఖ్యము. ఆధ్యాత్మిక పరంగా ఏదైనా యోగా చేయడం లాంటివి చేయండి. భగవంతుని యొక్క నామస్మరణ నిత్యం చేసుకోండి. మీలో ఉన్న ఒత్తిడి అంతా దూరం అవుతుంది. అలాగే పని ఒత్తిడి వల్ల మీలో ఏర్పడిన ఆ అలసట, నీరసం అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పని కట్టుకుని మరీ మిమ్మల్ని ఉద్దేశించి ఏదో ఒక రూపంలో ఒక మాట అనడం కావచ్చు, మిమ్మల్ని నిందించడం కావచ్చు, మిమ్మల్ని రెచ్చగొట్టి విధ్వంసం సృష్టించేలాగా చేయడం కావచ్చు, మిమ్మల్ని కించపరిచే విధంగా సమాజంలో దెబ్బతీసే విధంగా ఏదో ఒకటి మాట్లాడి మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి అస్సలు లొంగద్దు. వారు చెప్పేటటువంటి ప్రతి విషయాన్ని మీరు బుర్రకి ఎక్కించుకోవద్దు. వారి ఎత్తులకు పై ఎత్తులు వేసే విధంగా మీరు ఉండాలి. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటి అంటే గనక, సమాజంలో కూడా ఏమిటంటే మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటి అంటే గనక, మనం జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడాను మన చుట్టూ ఉన్న వారితో కొంతమంది మనల్ని తెలియకుండానే మట్టి కరిపించే ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళు ఇలా చెప్తున్నారు, వీళ్ళు అలా చెప్తున్నారు అని చెప్పి మనల్ని రెచ్చగొట్టే తత్వం ఎక్కువగా ఉంటుంది. కావున ఆ ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు. కానీ తిప్పి వాళ్లే మీకు పెద్ద తలనొప్పి తెచ్చే విధంగా మారతారు. కానీ తిప్పి వారే మీకు పెద్ద తలనొప్పి తెచ్చే విధంగా మారుతున్నారు అన్నమాట. కాబట్టి అలాంటి వ్యక్తులను ఈ రోజున గుర్తించే సదవకాశం వస్తుంది. కావున మనిషి మాట బట్టి కాకుండా మనతో మెలిగిన తీరు బట్టి ఆ మనిషి ఎలా ఉన్నాడు, మన జీవితంలోకి వచ్చాక వారి వల్ల మనకు మేలు కలిగిందా, కీడు కలిగిందా, ఈ యొక్క ఆలోచన చేస్తే ఈ రోజున వారిని గుర్తించడం చాలా సులభతరము. వారు ఎప్పుడూ మీ చుట్టూ కాపు కాసి ఉన్నారు అనేది తెలుసుకుని ఇకనైనా జాగ్రత్త వహించండి. వారిని ఎంత దూరం పెట్టగలిగితే అంత దూరం పెట్టండి. వారితో ఘర్షణకు దిగమని చెప్పడం కాదండి, మీ జాగ్రత్తల్లో మీరు ఉండమని సూచించడం జరుగుతుంది. ఈ రోజున విద్యార్థులకు, ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, కళారంగాల్లో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. నిత్యం శివారాధన చేసుకోండి. మరిన్ని శుభ ఫలితాలు తప్పక పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.